ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని చక్కటి కథల్ని ఏర్చికూర్చిన కార్యక్రమం. ఈయలటి కార్యక్రమంలో విందాం K.V Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి వానపాములు కథ. చదివి వినిపిస్తున్నారు పి kamalakar reddy. అది యాభై కుటుంబాలున్న ఓ గూడెం. పెంకుటిండ్ల మధ్యలో పాడైపోతున్న ఓ భవనం. అందులో కుల పంచాయతీ జరుగుతోంది. పెద్దల వాగ్వివాదాలు జరుగుతున్నాయి. మధ్యలో కల్లుకుండలుస్తున్నాయి. పరిసరాలంతా కల్లు వాసనతో నిండి ఈగలు జబ్బుమంటూ తిరుగుతున్నాయి. ఆ భవనం ఏడాది కింద వరకు ఓ ప్రాథమిక పాఠశాల. ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు పది మందిలోపే పిల్లలున్నారని ప్రభుత్వం పాఠశాలని మూసేసింది. మూతబడ్డ స్కూళ్ళన్నీ కమ్యూనిటీ హాళ్లుగా మారిపోతున్నాయి. అలాగే ఆ స్కూల్లో చదివే పది మంది పిల్లల్లో ఇద్దరు పశువుల కాపర్లయ్యారు. రెండొందల ఫీజు కట్టే స్థాయిలో ఉన్న ఇద్దరు పిల్లలు పక్క ఊర్లో ప్రైవేట్ స్కూల్లో చేరారు. రోజూ స్కూల్ వ్యాన్ రాగానే వెళ్ళిపోతారు. ఒకడు అమ్మమ్మ ఊరికెళ్ళి చదువుకుంటున్నాడు. మిగిలిన ఐదుగురు రాజు, మల్లయ్య, పవన్, శేఖర్, చందు. రోజూ గాలాలేసి చేపలు పట్టడం, వాటిని అమ్ముకొని వచ్చిన డబ్బుతో ఏమైనా కొనుక్కోవడం ఈ ఏడాదిలో బాగా అలవాటైన పనులు. వర్షం పడడంతో స్కూలు మైదానమంతా పచ్చిగా ఉంది. అక్కడక్కడా సర్కారు తుమ్మలు, పిచ్చి మొక్కలు పెరిగాయి. చీమల పుట్టలు పెట్టాయి. ఎర్రల్ని తవ్వడానికి ఇనుప చువ్వతో వచ్చారు పవన్, శేఖర్, మల్లయ్య. చందుగాడు పతంగితో ఆడుతున్నాడు. రాజుగాడు ఏదో పేపర్ ముక్క దొరికితే చదువుకుంటూ కూర్చున్నాడు. రాజుగానికి స్కూల్ బంద్ అయినా చదువంటే ఇష్టం పోలేదురా, ఏ పేపర్ ముక్క దొరికినా చదువుతూనే ఉంటాడు, ఇనుప చువ్వతో భూమిని తవ్వుతూ చెప్పాడు శేఖర్. వాడికి ఐదో తరగతి చదవాలని బాగా ఉండే, గాలం వైరుకి చొప్పబెండు ముక్కని కడుతూ అన్నాడు మల్లయ్య. ఇప్పుడు పేపర్లో చదివింది మనకు వినిపిస్తాడు చూడు, నవ్వుతూ అన్నాడు పవన్. రాజు రాగానే వాళ్ళు ముగ్గురు ముసిముసిగా నవ్వారు. అవేవీ పట్టించుకోకుండా, రేయ్ ఇది చదువుతా వినండి, తప్పులు పోతే చెప్పండి అంటూ చదవటం మొదలెట్టిండు. తెలుగు భాషని విశ్వభాషగా చేయాలని హైదరాబాద్లో మేధావులు, భాషాభిమానులు తీర్మానించారు. మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉన్న తెలుగు భాషని ఎవరు విస్మరించినా నేరమే అవుతుందని ప్రముఖులంతా పేర్కొన్నారు. ఇతర దేశాల విశ్వవిద్యాలయాల్లో తెలుగుని ప్రవేశపెట్టాలని తీర్మానించారు. పుస్తకాలు చదవటం వల్లే భాష పరిధి విస్తరిస్తుందని ప్రముఖ పేపర్ చిరిగిపోయిందిరా అన్నాడు నిరాశగా. వాళ్ళు వాని మాటల్ని పట్టించుకోలేదు. ఒరే రాజు, ఆ పేపర్ ముక్క ఇటివ్వు, దీన్ని దాంట్లో చుట్టేద్దాం చెప్పాడు పవన్, పచ్చిమట్టిలోంచి బంగారు వర్ణంలా మెరిసిపోతున్న ఎరని బయటకి తీస్తూ. నేనివ్వను అని జేబులో పేపర్ని పెట్టేసుకున్నాడు రాజు. శేఖర్ దాన్ని గాలానికి గుచ్చుతుంటే అది విలవిలా కొట్టుకుంటుంది. మట్టిలో కూడా అదెంత స్వచ్ఛంగా ఉందిరా, ఎరల్ని వానపాములంటారని టీచర్ చెప్పింది గదా అన్నాడు మల్లయ్య. అవునవును అన్నారు రాజు, శేఖర్. ఇంకొన్ని వానపాముల్ని తవ్వారు. మరో రెండు గాలాలకు గుచ్చారు. పవన్ కొద్దిగా మట్టిని తవ్వాడు. విచిత్రంగా ఏనుగు తొండంలా ఉన్న ఆకారాలు రెండు బయటపడ్డాయి. అవి మట్టి కొట్టుకొని పోయినట్లున్నాయి. నలుగురూ విచిత్రంగా చూస్తుంటే చందుగాడు పతంగిని వదిలిపెట్టి పరిగెత్తుకొచ్చాడు. శేఖర్ వాటిని చేతుల్లోకి తీసుకున్నాడు. రాజు బోరింగ్ దగ్గరకెళ్ళి నీళ్లు తెచ్చి వాటిని కడిగాడు. అవి మినుగురు పురుగుల్లా వెలిగిపోతున్నాయి. ఆ వెంటనే వాటి కళ్లల్లోంచి ధారాపాతమైన నీళ్లు శేఖర్ దోసిలిని తడిపేశాయి. అయోమయంగా మొహాలు చూసుకొని, మీరెవరు, ఎందుకేడుస్తున్నారు అని అడిగారు పవన్, మల్లయ్య. అవి చాలాసేపు వెక్కి వెక్కి ఏడ్చాయి. ఆ ఐదుగురి కళ్లల్లోనూ నీళ్లొచ్చాయి. కాసేపటికి తేరుకొని, చిన్న గణపతి తొండంలా ఉన్నారు, ఎవరు మీరు అని అడిగాడు శేఖర్. అవి ఏడుస్తూనే, మేమెవరమో మీకు తెలీదు కదూ, మీరు చదువుకున్న వాళ్లేనా అని అడిగిందొక తొండం. ఐదుగురు కోరస్గా ఓ అన్నారు. రాజుగాడు నాలుగో తరగతిలో ఆపేశాడు, నేనేమో మూడు, శేఖర్ పవన్ ఐదు, మల్లిగాడు రెండో తరగతి చదివాం గర్వంగా చెప్పాడు చందు. స్కూల్ మూసేయకపోతే ఇంకా చదివేవాళ్ళం నిరాశగా అన్నాడు రాజు. మమ్మల్ని లూ లూ అనేవాళ్ళు, మీ అక్షరమాలలో రు తర్వాత ఉండేవాళ్ళం, మమ్మల్ని ఎప్పుడో ఏరిపారేశారు అన్నాయి కన్నీళ్లతో అవి. ఎందుకు అని అడిగారు పిల్లలంతా. ఏమో అన్నాయవి ఏడుస్తూనే. ఇన్నేళ్లైనా మీరు చచ్చిపోలేదా అని అడిగాడు శేఖర్ ఆశ్చర్యంగా. మేము అక్షరాలం కదా, మాకు నాశనముండదు అన్నాయవి. ఈలోగా తవ్విన మట్టిలోంచి తోక ఉన్న బొంత పురుగులాంటిది పాక్కుంటూ వచ్చి రాజుగాడి దోసిలిలో చేరింది. అదంతా మట్టి కొట్టుకుపోయి ఉంది. ఇది మన రూలాగుంది కదూ ఆశ్చర్యపోతూ అడిగాడు మల్లయ్య. అవును, మేమొకప్పుడు జంట అక్షరాలం. రు పక్కన రూని నన్ను భూమిలో పాతిపెట్టేశారు. మమ్మల్ని విడదీసిన పాపం తప్పక తగులుతుంది అంది ఏడుస్తూ. అవును, మా తెలుగులో ఒక్క రూయే ఉంది అన్నాడు శేఖర్ నొచ్చుకుంటూ.
మీరింకా ఎందరున్నారు అని అడిగాడు పవన్. మీ పాఠశాల మైదానం తవ్వితే ఇంకా బయటపడతామేమో బాధగా అంది రూ. ఇంకొంచెం మైదానం తవ్వారు. నిలవంకలాంటి మరో ఆకారం బయటపడింది. అందరూ దాని చుట్టూ గుమిగూడారు. దానిమీద పేరుకుపోయిన మట్టిని తుడిచారు. నువ్వెవరు? నిన్ను కూడా మేమెప్పుడూ చూల్లేదు అన్నాడు చందు. అది దుఃఖాన్ని అణిచిపెట్టుకుంటూ నవ్వడానికి ప్రయత్నించింది. నన్ను అరసున్నా అంటారు. తెలుగు భాషకు మూలధనమైన మమ్మల్ని తొక్కేశారు. నువ్వు లేకుండా మేం చదువుకోలేమా అడిగాడు శేఖర్. చదువుకోవచ్చు, కానీ అర్థాలు మారిపోతాయిరా కన్నా. మీ ఇంటి ముందుండే అరుగులో నేనుండాలి, అప్పుడే అది నిజం. లేదంటే వెళ్ళు అని అర్థం వస్తుంది. అంతెందుకురా, వెలుగులో నేనుండాలి. మీరు చెప్పే వెలుగుకి అంటే కంచె అని అర్థం. పేటలో నేనున్నప్పుడే మీ వీధి అవుతుంది, లేదంటే వరుస అవుతుంది. వేగు, నూగు, కలుగు, తరుగు ఇలా అన్నింటిలో నేనుండాలిరా. లేదంటే మీరు పలుకుతున్న పదాలకు అర్థాలు వేరే ఉన్నాయి అంది ఉనికి కోల్పోయిన బాధతో. పిల్లలు సంభ్రమాశ్చర్యాలతో వింటున్నారు. కాసేపటికి దాన్ని శేఖర్గాడి దోసిట్లో వేశారు. మళ్లీ మట్టిని తవ్వడం మొదలుపెట్టారు. అరగంట తర్వాత శిలాజాల్లా మరో రెండు బయటపడ్డాయి. అవి చ, జ. కాని ఆ రెండింటిపైన తా ఒత్తులాంటి గుర్తులున్నాయి. వాటిమీద మట్టిని తుడిచి, మీలాంటి చ జ మాకు తెలుసు, మీరెవరు అని అడిగాడు రాజు. మేము ముగ్గురముండేవాళ్ళం. నేను మధ్యలో ఉండేదాన్ని. నేను పనికిరానని పాతరేశారు. నేను వచ్చే పదాల్ని మీ చేత తప్పుగా పలికిస్తున్నారు ఆవేశంగా ఆవేదనగా అంది. మీ మనుషుల్లో కూడా నడిపోడు ఎందుకూ పనికిరాడంటారు. ఆస్తి పంపకాల నుంచి తల్లిదండ్రుల అంత్యక్రియలు నిర్వహించడం వరకు. అలాగే ఇద్దరి నడుమ ఉన్నందుకు మా పరిస్థితి అలాగే అయింది. చదరం, జల్లెడ లాంటి పదాలు మేం లేకుండా చదివిస్తున్నారు కళ్ళు తుడుచుకుంటూ అంది అది. మేం లేకుండా చాలా పదాలు లేవు, కానీ మమ్మల్ని చంపేసి అర్థాలు మార్చేస్తున్నారు. మీ ఇంట్లోంచి మీ తమ్ముడినో చెల్లెలినో ఎక్కడైనా వదిలిపెట్టేసి వస్తే మీకెలా ఉంటుంది అంది బాధగా. అందరి కళ్లలోనూ నీళ్లు తిరిగాయి. ఇంతలో బక్కచిక్కిపోయి ఒంటరిగా తప్పిపోయి తిరుగుతున్న మరో అక్షరం అక్కడికి వచ్చింది. పలకరిస్తే ఏడ్చేలా పుట్టెడు దుఃఖంతో ఉంది. వాళ్ళు దాన్ని వింతగా చూశారు. కొన్నాళ్లైతే నాకు వీళ్లగతే పట్టేలా ఉంది. నా పేరు క్ష.
ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు మీ వర్ణమాలల్లో నా పరిచయం ఎక్కడా లేదు. అసలు నేను లేకుండా అక్షరం అనే పదమెక్కడుందిరా అని తల బాధకుంది. వర్ణమాలలోంచి రంగురంగుల పూలు రాలిపోయినట్టు కాదు, కావాలనే చిదిమేసినట్టు వాటన్నింటినీ చూస్తుంటే జాలేసింది ఆ పిల్లలకు. మళ్ళీ మట్టిని తవ్వడం మొదలుపెట్టారు. ఈసారి మరింత లోతుగా తవ్వారు. మరో భారీ ఆకారం లాంటి అక్షరం బయటపడ్డది. కూర్చున్న లాఫింగ్ బుద్ధ లాంటి అక్షరమది. ఇన్నాళ్ళు ఊపిరందనట్టు ఆయాసపడుతోంది. మట్టిని తుడిచేసి దానికి నీళ్లు తాగించారు. నువ్వెవరు? ఆసక్తిగా అడిగారు పిల్లలు. అది విరక్తిగా నవ్వింది. అయినా కన్నీళ్లు జలజలా రాలాయి. ఎవరు నువ్వు? మళ్ళీ అడిగారు పిల్లలు. మీ వర్ణమాలలోని చివరి అక్షరాన్నిరా, గొంతు పూడుకుపోతుంటే జీరబోయినట్టు చెప్పింది. అవునా, మా వర్ణమాలలో చివరి అక్షరం హా మాత్రమే ఉంది అన్నాడు రాజు. నేను రానిరా, నేను లేకుండా చాలా పదాలు లేవురా. ఉచ్చారణతో సంబంధం లేకుండా నేర్పేది భాష ఎలా అవుతుందిరా? రా అనే అక్షరం ఉంది కదా, ఇంకా నువ్వెందుకు అని అందరూ నన్ను తన్ని తగలేశారు అంటూ బావురుమంది. పిల్లలు ఆ అక్షరాల కన్నీళ్లు తుడిచారు. వాటికి తలంటు పోశారు. అవి మొక్కలై నాటుకున్నాయి. క్షణాల్లో వెలుగుల పూలై వికసించినాయి. మా ఉచ్చారణ ఇలా ఉంటుందంటూ పాటలై పల్లవించాయి. వర్ణమాలలోంచి బహిష్కరించినందుకు నిరసనగా నినదించాయి. భాషని చంపేయడానికి ఒక్కో అవయవాన్ని నరికేస్తున్నారని దుఃఖించాయి. పిల్లలు ఓదార్చారు. అవి వాళ్లను ముద్దాడాయి. సరిగ్గా అప్పుడే మైదానంలోకి పొరుగురి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వ్యాన్ వేగంగా వచ్చింది. కొంచెం ఆగి రివర్స్లో తిరిగింది. మళ్లీ ముందుకొచ్చి ఆగింది. వెలుగుపూల మొక్కలు వ్యాన్ కింద పడి నుజ్జునుజ్జయ్యాయి. శేఖర్, రాజు, పవన్, మల్లయ్య, చందు హతాశులయ్యారు. వ్యాన్ డ్రైవర్ భయంకరంగా హారన్ కొడుతుంటే బరువు పుస్తకాల బ్యాగ్తో ఓ కుర్రాడు పరుగు పరుగునా వచ్చి వ్యానెక్కాడు. నోట్లో అన్నం ముద్ద మింగనే లేదు. రెయిన్ రెయిన్ గో అవే అంటూ బట్టి పడుతూనే ఉన్నాడు. బాలవాక్కుకు బెదిరి మబ్బులు చెల్లాచెదరవుతున్నాయి. అక్షరాలు మళ్లీ భూమిలో పడి నలిగిపోయాయి. రాజుగాడికి కోపం దుఃఖం కలగలిపి తన్నుకొచ్చాయి. వ్యాను కదిలింది. స్కూల్ వ్యాన్ మీదికి రాయి విసరాలని చుట్టూ చూశాడు. ఎక్కడా కనిపించలేదు. జేబులో ఉన్న కాగితం తీసి ఉండలా చుట్టి బలంగా విసిరేశాడు. తెలుగు భాషని విశ్వభాషగా చేయాలనే ప్రసంగ వ్యాసం వ్యాను టైర్ల కింద పడి చితికిపోయింది. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి వానపాములు అనే కథను విన్నారు. చదివి వినిపించారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.